గొడవ జరిగి 2 నెలలు అయింది, అప్పుడు ఏం మాట్లాడలే, ఇప్పుడు ఏదో మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. నోరు అదుపులో పెట్టుకో. రౌడీ షీట్ నా మీద ఓపెన్ చేపియాలనా, మా కోడల మీద ఓపెన్ చేయాలనా? నువ్వు సంస్కారం ఉందా? ఆడోళ్ళ మీద సరే నన్ను అంటే అన్నావు, ఆడోళ్ళని కూడా మాట్లాడతావు. ఆమె చెప్తా కొట్టిందా చూసావా నువ్వు? వాళ్ళ మనిషి వాళ్ళ పిల్లకాయల్ని కొడుతుంటే వాళ్ళు నెట్టింది, దానికి నువ్వు ఆ రకంగా మాట్లాడి రౌడీ షీట్ ఆడోళ్ళ మీద రౌడీ షీట్ ఓపెన్ చేయాలనా మా కోడల మీద? నీకు మైండ్ పోయింది, మైండ్ దొబ్బింది, ఓడిపోతున్నావు తెలుసు నీకు. నువ్వు ఈ రకంగా రౌడీ షీటు ఓపెన్ చేయాలా ఇది చేయాలా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నావు. అసలుకి నువ్వు ఆ రోజు హాస్పిటల్లో మేము పోయి నీ మనిషిని కుట్లు వేయించుకోకుండా మా వాళ్ళని పోయి దెబ్బ తగిలిన వాళ్ళని పోయి బెదిరించింది నువ్వు కాదా? వాళ్ళు ఫోన్ చేస్తే కదా నేను వచ్చాను చేసి మా వాళ్ళందరూ వచ్చారు. దానికి కూడా తప్పేనా? జనం 2000 మంది వచ్చారంట, అదంట ఇదని మాట్లాడతాడు. అంటే అది కాదు, నువ్వు నీకెట్టా ఎవరు రారు, ఎందుకంటే నువ్వు ఎవడికి చేయవు కాబట్టి, ఎవడి గురించి పట్టించుకోవు కాబట్టి, నీ స్వార్థం, నువ్వు ముందులా నువ్వు చేసినట్టు ఏంటి అప్పులు తీర్చు. వాళ్ళందరూ అల్లాడుతున్నారు, ఎవరైనా సూసైడ్ చేసుకుంటారో వాళ్ళు చూసుకో. నీ మీద క్రిమినల్ కేసు పెట్టాల్సి వస్తుంది, 307 కాదు 302 పెట్టాల్సి వస్తుంది. మర్డర్, నీ మీద ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయేటట్టున్నారు జనం. ఒకవేళ నువ్వు ఎట్టో.
సీసీ క్లిప్పింగ్స్ అంతా కూడా మేము ఆ రోజు ఇచ్చాం. ఆ రోజు మోహన్ని కొట్టారు, మళ్ళీ వాళ్ళ మీద కేసులు పెడతారు. మేము లోపల ఉన్నాం, ఫస్ట్ ఎయిడ్ చేయించే దగ్గర అద్దాలు పగల కొట్టారని చెప్పేసి తెలుగుదేశం అని చెప్పి మనోళ్ళ మీద కేసులు పెడతారు. ఇక్కడ చూడండి, అతను ఒక ఎమ్మెల్యేగా వచ్చాడా, ఒక గుండాగా వచ్చాడా అనేది చూడండి. అతని మీద రౌడీ షీట్ ఓపెన్ చేయాలి. ఏం ఆయన సొత్తా ఇదేమన్నా? ఇది గవర్నమెంట్ హాస్పిటల్ ఇది. ఇక్కడ చూడండి పైన వాళ్ళ కొడుకు అతను ఇద్దరు. ఇదంతా సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి. మేము ఊరికనే వదలం, దీన్ని హైకోర్టుకు కూడా వెళ్తాం. అంటే ఇష్టారాజ్యంగా గంజాయి దాపిచ్చేసి వచ్చి మనుషులు కొడతా ఉంటే ఎవడు ఊరుకోడు. ఇక్కడ పోలీసు వాళ్ళ దగ్గరుండి అసలు పోలీసు వాళ్ళు ఎట్లా లోపలికి రాణిస్తారు అతన్ని? అంతమంది జనంతో వచ్చినప్పుడు పోలీసు వాళ్ళు ఏ విధంగా లోపలికి రాణిస్తారు అతన్ని? ఏఎస్పీ మీద కూడా ఏలు చూపించేసి ఏఎస్పీని కూడా దబాయిచ్చి బెదిరించిన సంఘటనలు. ఇక్కడ ఏంది ఇతను రౌడీజం చేస్తాడా? కార్లు ఉంటే కార్లు అద్దాలని కార్లు పగల కొట్టాలని చెప్పేసి కార్ల మీదకి ఎక్కి చేసింది ఇది. వీళ్ళ మీద ఎవరి మీద కేసు పెట్టారు? రౌడీ షీట్ ఓపెన్ చేసిన వాళ్ళ మీద ఎంతమంది ఉన్నారు అనేది నేను అడుగుతున్నాను. మాకేం ఇబ్బంది ఏం లేదు. 2 డేస్ కౌంటింగ్ అయిపోయిన తర్వాత ఆల్రెడీ కోర్టుకు వెళ్తున్నాం, కోర్టులో కూడా చూస్తాం.